Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నాదెండ్ల మనోహర్ గారు ఒక సవాల్ విసిరారు. ఒక రకంగా చెప్పాలంటే అది వార్నింగ్ అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఆ సవాల్ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోల్ని, అలాగే కూటమి నేతలు అభిమానులు అయితే వారికి సంబంధించి కూడా మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. మీకు నచ్చినటువంటి అభిమాన రాజకీయ నాయకుడు ఎవరనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక నాదెండ్ల మనోహర్ గారు చేసినటువంటి సవాల్ ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే, వర్క్ ఫ్రమ్ హోమ్, ఇది జనరల్గా మనం ఉద్యోగస్తులకి వాడేటువంటి పదం. అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ బెంగళూరులో ఉన్నటువంటి జగన్కు నెలకు ఒకసారి బయటకు వచ్చి పర్యటన పేరుతో అలజడులు సృష్టించే వ్యక్తి అనేసి కూడా నాదెండ్ల మనోహర్ అయితే ఇక్కడ చాలా గట్టిగానే జగన్మోహన్ రెడ్డి పైన ధ్వజమెత్తారు. అంటే ఆయన బుధవారం సాయంత్రం ఏలూరులో నిర్వహించినటువంటి ఒక మీడియా సమావేశంలో కూడా ఆయన మాట్లాడుతూ కూడా పర్యటనల సందర్భంగా ఆయన పోలీసులను కించపరిచే విధంగా మాట్లాడడమే కాకుండా అది సరైనటువంటి పద్ధతి కాదనేసి కూడా నాదెండ్ల మనోహర్ అయితే చెప్పుకొచ్చారు. ఇక జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలకు డీజీపీ చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేశారు నాదెండ్ల మనోహరు. అయితే ప్రజలు ఇప్పటికైనా సరే మేల్కోవాలని, జగన్ వల్ల ఎంత నష్టం, ఎలాంటి నష్టం జరిగిందో అందరూ కూడా గమనించాలని, ఒక రకంగా మీరు తెలుసుకోవాలని కూడా ఆయన సూచించారు. అధికారంలో ఉండగా రోడ్లపైన గుంతలు పూడ్చలేనటువంటి జగన్ ఇప్పుడు ఎన్నికల హామీలపైన మాట్లాడడం సరికాదనేసి కూడా ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి పైన సెటైర్లు అయితే వేశారని కూడా చెప్పుకోవచ్చు నాదెండ్ల మనోహరు. అయితే వైసీపీ హయాంలో మద్యపానం నిషేధం చేస్తామని చెప్పి నకిలీ బ్రాండ్లతో అనేక మంది వ్యక్తులను కూడా పొట్టన పెట్టుకున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి అనే విధంగా చెప్పుకొచ్చారు. ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చనని ప్రభుత్వం వైసీపీ అని కూడా విమర్శలు గుప్పించారు. అయితే సమయం పట్టిన ఇచ్చిన హామీలు అంటే ఇప్పుడు ఏదైతే కొంత సమయం పట్టినా కానీ మేము ఇచ్చిన అంటే కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు తప్పనిసరిగా నెరవేరుస్తామంటూ కూడా మరోసారి నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం జరిగింది. ప్రజలు తమ పైన నమ్మకంతోనే గెలిపించారని కూడా తెలియజేశారు. అంతేకాకుండా హామీలను పూర్తి స్థాయిలో అమలు చేయలేదని కూడా ఆరోపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ రైతుల కోసం ఏం చేశారో చర్చించేందుకు సిద్ధమా అనేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నాదెండ్ల మనోహర్ గారు సవాల్ విసిరారు.
గత పాలనలో రైతులకు పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల ధాన్యం బకాయిలు ఎగ్గొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, గోదావరి జిల్లాలో క్రాస్ హాలిడే ప్రకటించిన నరకం చూపించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని కూడా ఆరోపించారు మంత్రి నాదెండ్ల. అయితే కూటమి సర్కారు ఖరీఫ్ రబీ సీజన్లో పన్నెండు వేల ఎనిమిది వందల యాభై ఏడు కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసిందని కూడా పన్నెండు వేల కోట్లకు ఇరవై నాలుగు గంటలను అంటే పన్నెండు వేల కోట్లను కూడా ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాల్లో జమ చేశామని కూడా వివరించారు. మరి వెయ్యి కోట్ల రూపాయలు నలభై రోజుల్లో జమ చేశామని జగన్ను ఈ వాస్తవాన్ని గ్రహించి మాట్లాడాల్సిన కూడా ఒక రకంగా సూచించారు, హెచ్చరించారు కూడా. మరి ఇందులో వాస్తవం ఉందా లేదా అంటే రైతులు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు ధాన్యం కొనుగోలు చేశారా లేదా, కొను మీరు మీ దగ్గర ఉన్నటువంటి ధాన్యాన్ని నిజంగా ప్రస్తుత కూటమి ప్రభుత్వం కొనుగోలు చేసిందా లేదా అనే దానికి సంబంధించి కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోని తప్పనిసరిగా మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని ఆంధ్ర తెలంగాణ రాజకీయాలకు సంబంధించి ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.